Power star Pawan Kalyan, megastar Chiranjeevi ఇద్దరు తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోస్. ఇద్దరు కష్టపడి సక్సెస్ తెచ్చుకున్నారు. ఇద్దరు కొణిదెల ఫ్యామిలీకి, అదేనండి మెగా ఫ్యామిలీకి చెందినవారే. ఇద్దరు అన్నదమ్ములైనప్పటికీ ఇద్దరికి చాలా విషయాల్లో పోలిక ఉంది. megastar ఫిలిం ఇండస్ట్రీ నుంచి విరమించి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత megastar ఫ్యాన్స్ అందరి దృష్టి Pawan Kalyan మీద పడింది. Pawan Kalyan తన ఫ్యాన్స్ని, సారీ megastar ఫ్యాన్స్ని ఎప్పుడూ అసంతృప్తి పరచలేదు. గబ్బర్ సింగ్ లాంటి భారీ హిట్స్ కూడా ఇచ్చాడు. chiranjeevi రాజకీయాల్లోకి అయితే వచ్చాడు కానీ ప్రొడక్షన్లోకి ఎప్పుడూ రాలేదు. కానీ పవర్ స్టార్ ట్రెండ్ సెట్టర్, అందుకే ప్రొడక్షన్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుని mega fans ఒక గొప్ప సినిమాను అందించబోతున్నారు. పవర్ స్టార్లో ఉండే ఒక గొప్పతనం ఏంటంటే mega fans ఇంట్రెస్ట్ని ఎప్పుడూ పెంచుతూనే ఉంటారు. ఏదో ఒక కొత్తదనం ఉంటుంది ఆయన చేసే ఏ పని చేసినా, అది ఒక వెరైటీగానే ఉంటుంది. పాలిటిక్స్ వాళ్ళ మధ్య దూరాన్ని పెంచిన megastar పవర్ స్టార్ ఒకే తల్లి బిడ్డలు. రక్త సంబంధం చాలా గట్టిది. mega family అంతా ఒకటే. కానీ పవన్ తిక్క అప్పుడప్పుడు వాళ్ళ మధ్య తాత్కాలిక వైషమ్యాలను పెంచుతూనే ఉంటుంది. Pawan Kalyan నా మరో కొడుకు అని chiranjeevi ఎప్పుడో చెప్పారు. మన పిచ్చి కానీ mega family అంతా ఎప్పుడూ ఒకటే. వాళ్ళల్లో ఏదైనా గొడవలు ఉన్నాయనే వాళ్ళ పిచ్చి వాళ్ళు, మూర్ఖులు అని సినీ వర్గాల విశ్లేషణ.